Hello friends, welcome to Honey G S classes. September పదిహేను daily current affairs with G S points. So ముందుగా వస్తే మనకి పాలిటీ ఆర్టికల్ వార్తల్లో ఉంది. అటాల్ విచార్ మంచ్ అని చెప్పేసి కొత్త రాజకీయ పార్టీని యశ్వంత్ సిన్హా ఏర్పాటు చేశాడు. సో పొలిటికల్ పార్టీ స్థాపించినప్పుడు కొన్నిసార్లు పొలిటికల్ పార్టీ నేమ్ అడగవచ్చు. జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే పొలిటికల్ పార్టీ యొక్క స్టేటస్ ఎలా ఉంది భారతదేశం లోపల అంటే,
ఇది రాజ్యాంగపరమైన గుర్తింపు లేదు, ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ కలిగి ఉంటుంది. Right to form political party అనేది not mentioned in Constitution of India. So ప్రశ్న మనకి తరచుగా వస్తుంది కాబట్టి ఫోకస్ చేయాలి. నైన్టీన్ వన్ సి అనేది రాజకీయ పార్టీల ఏర్పాటు గురించి మాట్లాడదు. ఏ పుస్తకంలో ఏమి ఉన్నప్పటికీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం చూస్తే it is extra constitutional nature, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఓన్లీ స్టాచ్యుటరీ నిబంధన మనకు కనిపిస్తుంది. So Representation of People Act nineteen fifty వన్లో section number twenty nine sub clause five అని చెప్పేసి ఉంటుంది. So twenty nine A sub clause five అని చెప్పేసి ఉంటుంది. దీని ప్రకారం చూస్తే భారతీయులు ఎవరైనా రాజకీయ పార్టీ స్థాపించవచ్చు. కాకుంటే వంద మంది ఓటర్లు అందులో నమోదు చేసుకొని ఉండాలి కనీసము. సో ఆ అంతర్గత రాజ్యాంగం కలిగి ఉండాలి ఆ పార్టీ అనేది. ఎన్నికల సంఘం దగ్గర స్థాపించిన ముప్పై రోజుల్లోగా
చేసుకోవాలని చెప్పేసి రూల్స్ చెప్తుంది. నమోదు చేసుకున్న అనంతరము ఎన్నికల్లో పర్ఫార్మెన్స్ బట్టి దానికి రాష్ట్ర స్థాయి పార్టీ లేదా జాతీయ స్థాయి పార్టీ అని చెప్పేసి ఎన్నికల సంఘం ఇస్తుంది. సో మరి డీ రిజిస్టర్ ఎవరు చేస్తారు అంటే ఎన్నికల సంఘం.
ఎన్నికల సంఘంకి ఎటువంటి అధికారం లేదు. రాజకీయ పార్టీల గుర్తింపు ఎన్నికల సంఘం అధికారం అయినప్పటికీ రాజకీయ పార్టీల గుర్తింపు రద్దు అనేది సెంట్రల్ గవర్నమెంట్ యొక్క అధికారం. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎన్నికల సంఘానికి రద్దు చేసే అధికారం లేదు. బట్ రాష్ట్ర స్థాయి పార్టీ జాతీయ స్థాయి పార్టీగా గుర్తింపు మాత్రం ఇస్తుంది. సో ఇంకెవరన్నా నైన్టీన్ వన్ సి ప్రకారం రాజకీయ పార్టీ స్థాపించుకోవచ్చు అని చెప్పేసి అనిపిస్తే fine, but as per theory ప్రకారం అయితే మనకి ఎటువంటి గుర్తింపు లేదని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ డిఫెన్స్ కిందకి వస్తుంది. సో ఏంటి అంటే నావికా సాగర్ పరిక్రమ అని చెప్పేసి ఇది టూ అండి. సో నావికా సాగర్ పరిక్రమ టూ అని చెప్పేసి ఒక ఇద్దరు మహిళలు సముద్ర జలాల మీద ప్రపంచాన్ని చుట్టి వచ్చేందుకు తమ యాత్రని స్టార్ట్ చేసిండ్రు. దేంట్లో అంటే ఐఎన్ఎస్వి తరిణి అని చెప్పేసి పిలుస్తాం, ఇండియన్ నేవీ షిప్ వెజిల్ అంటే ఇది ఒక నౌక. సో ఈ నౌకలో సముద్ర జలాల మీద ప్రపంచాన్ని చుట్టి మొత్తం వస్తారట. సో వాళ్ళ పేరు చూస్తే మనకి వీళ్ళిద్దరండి. సో రూపా ఒకరు, రూపా ఒకరు, ఇంకొకరు దిల్నా. సో రూపమే కాదు దిల్ ఉండాలి ప్రపంచము చుట్టి రావాలంటే అని చెప్పేసి అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. సో పరాక్రమవంతమైన మహిళకి రూపంతో పాటు దిల్ ఉండాలని చెప్పేసి అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. నావికా సాగర్ పరిక్రమ టూ అని చెప్పేసి ఎందుకు పిలుస్తున్నామంటే రెండు వేల పదిహేనులో ఐఎన్ఎస్వి తరిణి లోపలనే ప్రపంచ యాత్ర చేస్తారు కాబట్టి రెండవది కాబట్టి సెకండ్ టూ అని చెప్పేసి పిలుస్తున్నాం. వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన వ్యక్తి సో అభిలాష్ అభిలాష్ టోమీ అని చెప్పేసి పిలుస్తాం. సో గుర్తుపెట్టుకోవాలి అభిలాష్ టోమీ అని చెప్పేసి. నెక్స్ట్ ఇది మనం డిస్కస్ చేసినాం ఆల్రెడీ. ఇక్కడ వస్తే India sorry Indus X summit, Indus X summit ఇది రెండు వేల ఇరవై మూడులో అమెరికా మరియు ఇండియా మధ్య ఏర్పాటు చేసుకున్నాం రక్షణ రంగంలో సహకారం కోసం అని చెప్పేసి. దీని థర్డ్ సమ్మిట్ వచ్చేసి న్యూయార్క్ హోస్ట్ చేసింది, అందుకు మనకి వార్తల్లో వచ్చింది. ఇండస్ ఎక్స్ అనేది ఏం లేదు, డిఫెన్స్ సెక్టార్ లోపల ఇండియా అమెరికా మధ్య సహకారం కోసం అని చెప్పేసి ఏర్పాటు చేసుకున్నారు. Next very famous Delhi I I T వార్తల్లో ఉంది. ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే డాటా నిల్వ గురించి లేదా ఎన్క్రిప్షన్ గురించి. ఎన్క్రిప్షన్ మీన్స్ సమాచారాన్ని పంపినప్పుడు సో ఈ సెండ్ చేసిన వాళ్ళు ఆ రిసీవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే చదువుకునేలా ఉంటుంది, ఒక రహస్య కోడ్ విషయంలో పంపిస్తారు. సో దానికోసం అని చెప్పేసి ఒక ఎలక్ట్రానిక్ సాధనాన్ని ఢిల్లీ ఐఐటి డెవలప్మెంట్ చేసింది. దీనికి జర్మనీలో ఉన్న మ్యాక్స్ ప్లాంక్ సంస్థ అనేది హెల్ప్ చేయడం జరిగింది. ఎందుకోసం పనికి వస్తుంది అంటే రక్షణ విషయంలో సమాచారం మార్పిడి కోసం అని చెప్పేసి బాగా పనికి వస్తుంది. సో సమాచారాన్ని పంపిన వాళ్ళు రిసీవ్ చేసుకున్న వాళ్ళు మాత్రమే చదివేలా ఈ పరికరం అయితే పనిచేస్తుందట. సో ఢిల్లీ ఐఐటి మనకి కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి, డిఫెన్స్ సెక్టార్ కిందకి వస్తుంది, ఐఐటీస్ కిందకి కూడా వస్తుంది. నెక్స్ట్ మనకి నీఫా వైరస్ కేరళలో మరొకసారి విజృంభణ చేస్తుంది. సో వార్తల్లో ఉంది. What is Nipah virus? మనం లాస్ట్ ఇయర్ డిస్కస్ చేసినాము, అదే వివరణ ఇక్కడ పనికి వస్తుంది. ఏంటి ఫస్ట్ ఇది కేరళలో విజృంభణ చేసింది. సో ఫస్ట్ టైం కేరళలో గుర్తించలేదు, టూ థౌజండ్ వన్లో వెస్ట్ బెంగాల్లో ఉన్న సిలిగురి ప్రాంతం లోపల గుర్తించారు. అదే ప్రపంచంలో చూస్తే మనకు మలేషియాలో ఉన్న నిఫో గ్రామంలో గుర్తించారు కాబట్టి నిఫా అని చెప్పేసి పేరు వచ్చింది. సో నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఇది మలేషియా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎలా వ్యాపిస్తుంది? ఇది ఒక వైరస్ కదా. సో దీనికి రిజర్వేర్గా మనం చూస్తే ఫ్రూట్ బ్యాట్స్ ఉంటాయి, పండ్ల గబ్బిలాలు ఉంటాయి, కొన్నిసార్లు మనకి పందులు కూడా ఉంటాయి. సో న్యాచురల్ హోస్ట్ చూస్తే ఫ్రూట్ బ్యాట్స్, జనరల్లీ మనకి పిగ్స్ కూడా ఉంటాయి. నేరుగా మనకి వీటి నుంచి రాదండి. ఈ ఎనిమల్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ఫెక్ట్ అవుతూనే ఇన్ఫెక్ట్ అయిన ఎనిమల్స్ నుంచి మనకు వస్తుంది. సో నీఫా వైరస్ అనేది ఎలా వస్తుంది అంటే ఇన్ఫెక్టెడ్ యానిమల్స్, అవేంటి ఫ్రూట్ బ్యాట్స్ కావచ్చు లేదా పిగ్స్ కావచ్చు. సో మనకు ఇది యానిమల్స్ నుంచి వచ్చింది కాబట్టి దీన్ని జునోసిస్ సో జునోసిస్ అంటే జంతువుల నుంచి ఒక వ్యాధి వచ్చినప్పుడు ఇలా మనం పిలుస్తాం. సో మనకి ప్రజెంట్ అయితే కేరళలో విజృంభణ చేస్తుంది, మనం గుర్తుపెట్టుకోవాలి. దీనికి లక్షణాలు చూస్తే జ్వరం లాంటివి వస్తుంది, శ్వాసకోశ వ్యాధి అని చెప్పేసి ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది, నరాలు కూడా ఎక్కువ ఎఫెక్ట్ అయితే మనకు అవుతుంది. దీనికి వ్యాక్సిన్ ఉందా అంటే లేదని చెప్పేసి చెప్పొచ్చు. హ్యూమన్ టు హ్యూమన్ కూడా ఇది పాసిబిలిటీ ఉన్నది. అంటే రెండు రకాలుగా వస్తుంది, జంతువుల నుంచి రావచ్చు లేదా మనిషి నుంచి కూడా రావచ్చు. ఇక్కడ కొన్ని పాయింట్స్ చూస్తున్నట్లయితే ఇది పారామిక్సో వైరస్ కుటుంబం అండి. సింగిల్ స్ట్రెయిన్డ్ ఆర్ఎన్ఏ అని చెప్పేసి పిలుస్తాం. సో నెక్స్ట్ చూస్తే చెమ్రాన్ వన్ అని చెప్పేసి ఇరాన్ యొక్క ఉపగ్రహం వార్తల్లో ఉంది. సో రాకెట్ మనకి జిహెచ్ఏఎం వంద అండి, దీన్ని గేమ్ అని చెప్పేసి పిలవచ్చు. సో గేమ్ వంద అని చెప్పేసి ఇరాన్ యొక్క రాకెట్ ఇది. దీన్ని రివాల్యూషనరీ గార్డ్ కాప్స్ అని చెప్పేసి రూపొందించింది. బహుశా ఇరాన్ యొక్క మొట్టమొదటి రాకెట్ కావచ్చు ఇది. చాలా ఉపగ్రహాలను పంపింది, ఇది రాకెట్ ఫస్ట్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇంతకుముందు మనకి సెవెంత్ కంట్రీ అని చెప్పేసి సౌత్ కొరియా ఉండే, సొంత రాకెట్ వ్యవస్థ ఉన్ను సొంత ఉపగ్రహ వ్యవస్థ కలిగిన seventh country. Last year discuss చేసినాం కదా. ఇది మేబీ ఎయిత్ కంట్రీ కావచ్చు. యాజ్ పర్ పేపర్లో చూస్తే మాత్రం ఇది ఫస్ట్ రాకెట్ అని చెప్పేసి పిలుస్తాం మనం. సో కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, గేమ్ రాకెట్ అనేది ఇరాన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. చెమ్రాన్ వన్ అనేది ఉపగ్రహం పేరు. నెక్స్ట్ ఆపరేషన్ సద్భావ్ వార్తల్లో ఉంది. సో యాగి తుఫాన్ మనకి ఫిలిప్పీన్స్, వియత్నాం, లావోస్, మయన్మార్, చైనాలో విజృంభణ చేస్తుంది. ఆసియాలో ఈ ఇయర్లో ఇది స్ట్రాంగెస్ట్ టైఫూన్గా రికార్డు సృష్టించింది. అయితే ఈ మయన్మార్, లావోస్, వియత్నాంకి ఇండియా హెల్ప్ చేస్తుంది. దాని పేరు ఆపరేషన్ సద్భావ్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఆపరేషన్
సద్భావన వేరండి, సద్భావ్ వేరు. సో మన సద్భావన చూస్తే ఇది ఏంటంటే ఇండియన్ ఆర్మీ అనేది జమ్మూ కాశ్మీర్ లోపల చేపట్టిన
ఆపరేషన్ సద్భావన, అక్కడ ఉన్న పీపుల్స్ ఉగ్రవాదం పట్ల అట్రాక్ట్ కాకుండా మౌలిక వసతులు కల్పించే ప్రాజెక్టు పేరు ఆపరేషన్ సద్భావన అని చెప్పేసి పిలుస్తాం. సో నెక్స్ట్ చూస్తే స్టాండింగ్ కమిటీ ఆన్ స్టాటిస్టిక్స్ మనం డిస్కస్ చేసినాం. ఇది ఒక పాయింట్ యాడ్ చేసుకోవాలి. దీన్ని రద్దు చేసుకున్నాం మనము. నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ని తిరిగి పునరుద్ధరణ చేసుకున్నాం కదా, ఆ కొత్త కమిటీకి చైర్పర్సన్గా రాజీవ్ లక్ష్మణ్ వచ్చిండండి. కాబట్టి మనం ఇది కూడా పాయింట్ యాడ్ చేసుకోవాలి. మిగతా మొత్తం మనం ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది బోర్డు మీదనే. నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్ అనేది తిరిగి పునరుద్ధరణ వచ్చింది. దీని చైర్పర్సన్గా రాజీవ్ లక్ష్మణ్ అని చెప్పేసి నియామకం పొందిండు.
Next global bio India summit అని చెప్పేసి మనము సో ప్రగతి వచ్చింది.
ఆఫ్ బయోటెక్నాలజీ ఉన్న బిరాక్ సంస్థ రెండు కలిపి దీన్ని కండక్ట్ చేయడం జరిగింది. థీమ్ ఏంటి అంటే biotech innovation and bio manufacturing అని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. ఇది one of the famous summit why because P I B న్యూస్లో వచ్చింది కాబట్టి. నెక్స్ట్ ఒక అవార్డు వార్తల్లో ఉంది. Impact player of the year అని చెప్పేసి భారతీయ పరిశ్రమల సమాఖ్య అవార్డు ఇస్తుంది. ఈసారి ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీసెస్ లిమిటెడ్ దానికి రావడం జరిగింది. సో నెక్స్ట్ చూస్తే దీపా జ్యోతి మనకి వార్తల్లో ఉన్నదండి. ఏం లేదు, మన పిఎం మోడీ యొక్క అధికార నివాసం లోపల కొత్త సభ్యుడు చేరింది. సో ఒక దూడాది, దాని పేరు దీపా జ్యోతి అని చెప్పేసి నామకరణం చేయడం జరిగింది. గవర్నమెంట్ పాలసీ కిందకే వస్తుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో this is Deepa జ్యోతి అండి. So Deepa Jyoti, so nice photos. So next చూస్తే మనకు తెలంగాణ, ఇది వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి పురస్కారం అని చెప్పేసి తెలంగాణకి సెకండ్ ప్లేస్ వచ్చింది. రాష్ట్రంలో ఫస్ట్ కంటైనర్ పాఠశాల అని చెప్పేసి ములుగు డిస్టిక్ లోపల బంగారుపల్లి అటవీ ప్రాంతం లోపల కలెక్టర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. సీతక్క రేపు మాపో దీన్ని స్టార్ట్ చేస్తారు అట. ఇది ఈరోజు కరెంట్ అఫైర్స్ అండి. మన దీంట్లో చూస్తే తెలంగాణ ఇవి రెండు స్కిప్ చేయండి. ఈ దీపాజ్యోతి ఎగ్జామ్ దృష్ట్యా పెద్దగా అవసరం లేదు, బట్ ఎవరైనా ఫ్యాన్స్ ఉంటే పరీక్ష ఇస్తే ఇవ్వచ్చు. ఇంపాక్ట్ ప్లేయర్ కూడా అవసరం లేదు. So global bio India summit అనేది కంపల్సరీ అవసరము. థీమ్ గుర్తుపెట్టుకోవాలి, నిర్వహణ కూడా గుర్తుపెట్టుకోవాలి. స్టాండింగ్ కమిటీ అండ్ స్టాటిస్టిక్స్ రద్దయింది. ఎన్ఎస్సి యొక్క చైర్పర్సన్గా రాజీవ్ లక్ష్మణ్ వచ్చాడు, గుర్తుపెట్టుకోవాలి, very very famous. Operation Sadbhav గుర్తుపెట్టుకోవాలి, ఏ మూడు కంట్రీస్కి ఇండియా హెల్ప్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. చమ్రాన్ వన్ గుర్తుపెట్టుకోవాలి, గేమ్ వంద గుర్తుపెట్టుకోవాలి, ఇరాన్ యొక్క ఫస్ట్ రాకెట్ కాబట్టి. నిఫా వైరస్ ఫస్ట్ టైం ఇక్కడ ఇటీవల ఏ రాష్ట్రంలో విజృంభణ చేస్తుంది, అది ఏ ఏ రకమైన వైరస్ అని చెప్పేసి. ఢిల్లీ ఐఐటి గుర్తుపెట్టుకోవాలి. సో డిఫెన్స్ సెక్టార్లో ఇది వెరీ ఫేమస్ డెవలప్మెంట్ కాబట్టి. నావికా సాగర్ పరిక్రమ టూ గుర్తుపెట్టుకోవాలి. ఆ ఇద్దరు పేర్లు మనకి రూపం ఉండాలి, దిల్లు ఉండాలి, పరాక్రమం ఉండాలంటే మహిళకి. Atal Vichar Manch political party name అనేది అంతగానో రాకపోవచ్చు, బట్ ఆ జిఎస్ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఇది సెప్టెంబర్ పదిహేను daily current affairs with G S points. Thank you very much.